నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. Good morning madam. రానివ్వండి, త్వరగా త్వరగా రానివ్వరా, త్వరగా రాని.
మేనేజర్ మన ఫ్యాక్టరీ టర్న్ ఓవర్ ఎంత?
మేడం, 18 కోట్ల 90 లక్షలు.
వర్కర్స్కి ఇచ్చే శాలరీస్ ఎంత?
3 కోట్లు మేడం.
వర్కర్స్ ఎంతమంది ఉన్నారు?
1200 మంది.
Oh, too many workers spoil the factory's profit. Automatic machines లేవా?
లేవు మేడం.
Too bad.
నమస్కారం అమ్మా.
ఈ ఫ్యాక్టరీ మొత్తం మెకానైజేషన్ చేసి పారేస్తాను. సగానికి సగం లేబర్ తగ్గుతారు, ఉత్పత్తి పెరుగుతుంది.
అంత పని చేయబోకండి అమ్మా.
ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి మీ నాన్నగారితో మీ అన్నగారులతో కలిసి ఉంటూ లాభ నష్టాల్లో కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నావమ్మా.
అంటే మీరుంటేనే మాకు లాభం, లేకపోతే లేదా? అంత సత్తా ఉంటే నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యి లాభాలు తెప్పించండి, వెళ్ళండి.
ఫారెన్ నుంచి వచ్చిన మీరు మా బతుకులు ఉద్ధరిస్తారనుకుంటే మా నోటికాడ ముద్ద లాగేస్తున్నారే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరా. నీ నోటి దగ్గర ముద్ద లాగేసుకోవడానికి నేను నీలాంటి బెగ్గర్ని కాదు.
ఆగండి, అంత పెద్ద మనిషిని కొడతారా? మర్యాదగా క్షమాపణ చెప్పండి.
క్షమాపణ చెప్పకపోతే ఏం చేస్తావురా?
తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పి తీరాలి, అంతే.
ఓహో, ఓనర్ని క్షమాపణ అడగడానికి ఎంత ధైర్యంరా మీకు? మీ మొత్తాన్ని ఊసి చేస్తాను, జాగ్రత్త.
వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం. శిరీష,
ఆగండి, నేను మాట్లాడతాను, ప్లీజ్ నా మాట వినండి ప్లీజ్. నేను మాట్లాడతానుగా.
మూర్తి గారు, ఈ క్షణం నుంచే సమ్మె ప్రారంభిస్తున్నాం. శిరీష, శిరీష,
ఎక్కడికి?
అన్నగారులకు ఫోన్ చేసి.
అక్కర్లేదు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
శిరీష, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
హలో ఇన్స్పెక్టర్, నేను షుగర్ ఫ్యాక్టరీ రామరాజు లక్ష్మణరాజు సిస్టర్ని. ఇక్కడ వర్కర్స్ నన్ను మర్డర్ చేయబోతున్నారు, Please save me.
Sirisha, Sirisha, Sirisha.
అందరూ స్లోగన్స్ ఆపండి, ఆపండి, మీకు చెప్పింది. Stop, stop it, stop it అయితే.
పోలీసుల జులుం, పోలీసుల జులుం, కార్మికుల ఐక్యత. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను యూనియన్ పెడదామని. ఒక్కడు ఒక్కడు నా మాట వింటేగా. ఇప్పుడేమైంది? రామరాజు గారి బర్త్డేకి బూరెలు పెట్టారని, వాళ్ళ అయ్య తద్దినానికి గారెలు పెట్టారని సంకల పట్టుకున్నారు నా కొడకల్లారా. అరే పండక్కి బోనస్ పెంచమని ఒక్కడు ఒక్కడు అడిగారా?
ముందు మన మీద పెట్టిన మర్డర్ కేసు గురించి ఆలోచించానా?
ఏంట్రా దాని గురించి ఆలోచించేది? అది మనాళ్ళ మీద అన్యాయంగా కేసు పెట్టింది. న్యాయంగా దాన్ని వేసేస్తే ఈ కేసు బూసే లేకుండా పోద్ది.